లాంగ్లోకి వెళ్ళి ఫోటో కొట్టు, లాంగ్లోకి వెళ్ళి ఫోటో కొట్టు, ఫోటోలో కొట్టు, ఫుల్ ఫోటో వస్తుంది ఫోటో. అండ్.
भारत माता की, भारतीय जनता भारतीय जनता बीजेपी बीजेपी भारत माता की
దేశానికి ఘనత, దేశానికి ఘనత, జిందాబాద్, జిందాబాద్, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు భారతీయ జనతా పార్టీ నియోజకవర్గం ఆఫీసులో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జగిత్యాల పట్టణ ప్రజలకు మరియు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జగిత్యాల నియోజకవర్గ కార్యాలయమైనటువంటి కమలా నిలయంలో స్వేచ్ఛ, సమత, స్నేహబంధానికి కలయిక అయినటువంటి మన ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి మువ్వన్నెల జెండాని ఎగరవేయడం జరిగింది. డెబ్బై ఏడవ స్వాతంత్ర గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ సందర్భంగా మా బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులు, పట్టణ అధ్యక్షులు గంగన్న గారు, అదేవిధంగా మా బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజున బ్రిటిష్ పరిపాలనలో ఎలాగైతే చిత్రహింసలు అనుభవించారో, ఎలాగైతే మన హక్కులన్నీ కాలరాస్తూ ఎక్కడికక్కడ మనల్ని కట్టు బానిసలుగా వాడుకున్నారో అవన్నీ చూసి భరించలేక, ఓర్వలేక ఎంతోమంది గొప్ప మహనీయులు వారి కుటుంబాలను సైతం, వారి జీవితాలను సైతం త్యాగం చేస్తూ చాలా చిత్రహింసలు అనుభవిస్తూ వారి రక్తంతోని మన భరతమాత, మన భరత గడ్డని తడిపి మనకు స్వాతంత్రాన్ని, మనకు స్వేచ్ఛని అందించారో అటువంటి మహనీయులను ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ వారి యొక్క ఆలోచన సరళిని ముందుకు తీసుకెళ్లే విధంగా మన భరతమాతకి స్వాతంత్రం వచ్చింది, కానీ దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాల పాటు స్వాతంత్రం లేని స్థితిలో మనం ఉండిపోయాము. బ్రిటిష్ సంఖ్యలు తెగాయి, కానీ బ్రిటిష్ వాళ్ళ ఆలోచనతో పనిచేసేటటువంటి కాంగ్రెస్ సంఖ్యలను మాత్రం తెంపుకోవడానికి చాలా సమయం పట్టింది. గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత నిజంగా అసలు స్వేచ్ఛ స్వాతంత్రాలను మన భారతీయులు అనుభవిస్తూ ఉన్నారు. ప్రతి రాష్ట్రం అనుభవిస్తుంది, ప్రతి రాష్ట్రంలోని ప్రజలందరూ అనుభవిస్తూ ఉన్నారు. అభివృద్ధి పరంగా కానివ్వండి, సంక్షేమ పరంగా కానివ్వండి, ఈ రోజున ప్రపంచ దేశాధినేతలే నరేంద్ర మోదీ గారికి ప్రణమిల్లుతున్నారంటే వారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, వారి ఆలోచన సరళి భరతమాతని అంత ఎత్తున తీసుకువెళ్ళి ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్క వర్గాన్ని, కార్మికులు కానివ్వండి, కర్షకులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, మహిళలకు పెద్దపీట వేస్తూ ఇస్తున్నటువంటి పథకాలు కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కటి కుల మతాలకు అతీతంగా వారి అందిస్తున్నటువంటి సంక్షేమం కానివ్వండి. నిజంగా చెప్పాలంటే ఈ చిల్లర రాజకీయాలు చేస్తున్నటువంటి ఇక్కడున్నటువంటి నాయకులకు కనీసం వారి పేరు ఎత్తే అర్హత కూడా లేదు. అటువంటి ఒక మహనీయులు, వారి ఆలోచన సరణి మనం కూడా ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఆచరిస్తూ ముందుకు వెళ్ళాలని. మరి ఈ రోజున మహిళలు నిజంగా, ముఖ్యంగా నేను ఒక మహిళని, మహిళల గురించి మాట్లాడాలంటే ప్రతి ఒక్క రంగంలో కూడా మహిళ ముందుకు వెళ్తుంది అంటే అది నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాతనే. ఈ రోజున పైనుంచి ఆకాశం నుంచి కింద సముద్ర గర్భం వరకు మహిళ ప్రాతినిధ్యం వహించని రంగం లేదు.
నిజంగా మేము చాలా సంతోషంగా చెప్తా ఉన్నాం. పూర్తి స్వేచ్ఛ లభించింది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో, బీజేపీ ప్రభుత్వంలో మహిళలకి. అదేవిధంగా ప్రతి ఒక్క రంగానికి, వ్యవసాయం కానివ్వండి, కార్మికులు కానివ్వండి, ప్రతి ఒక్క రంగం ప్రతి ఒక్క రంగానికి సంక్షేమాన్ని అందిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి ఈ రోజున గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన భరతమాత సంఖ్యలను తెంపడానికి వారి జీవితాలను త్యాగం చేసినటువంటి ప్రతి ఒక్క మహనీయుని గుర్తుకు తెచ్చుకుంటూ, స్ఫురణకు తెచ్చుకుంటూ, ప్రతి ఒక్క భారతీయుడి ఊపిరి ఉన్నంత వరకు వారు మనలోనే జీవిస్తారని, వారి ఆశయాల పరంగా వారు మనలోనే జీవిస్తారని మరొక్కసారి తెలియజేసుకుంటూ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!
భారత్.